చెప్పండి.
అదేవిధంగా 52 రకాలలో ఉన్నటువంటి గృహ సదుపాయాలలో మేము కమిటీలు కూడా వేయడం జరుగుతుంది. 25 కమిటీలు కూడా ఏర్పాటు జరుగుతుంది. 4 అపార్ట్మెంట్ని కలుపుకొని ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కమిటీ యొక్క నేతృత్వంలో ఏదైతే ఆ ఉన్నటువంటి లబ్ధిదారుల ఇల్లుకి వారికి సంబంధించిన సమస్యలు కూడా పరిష్కారం చేసే దిశగా కమిటీలు వేయడం జరుగుతుంది. ఎవరైతే మంచిగా ఆలోచించేటువంటి వ్యక్తుల్ని ఆ అపార్ట్మెంట్లో వాళ్ళని తీసుకొని ఒక కమిటీగా ఏర్పాటు చేసి ఇంకా ఆ 52 ఎకరాల్లో ఉన్నటువంటి టిడ్కో హౌసెస్లో ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనే ఆలోచన కూడా చేయడం కూడా జరుగుతుంది. ఇటువంటి సమస్యలన్నీ ప్రత్తిపాటి పుల్లారావు గారి దృష్టికి తీసుకెళ్లి చిలకలూరిపేట నియోజకవర్గంలో పేద ప్రజలకి కూటమి ప్రభుత్వం మంచి చేస్తుందని సభంగా తెలియజేసుకుంటున్నాను.
టాక్ ఉంది.
అక్కడ నివాసం ఉంటున్న ప్రజల నుంచి కూడా మాకు కూడా అనేక సమస్యలు దృష్టికి వచ్చినాయి. ఇప్పుడు మీడియా మిత్రులు అడిగినటువంటి వాటికి కూడా మా దృష్టికి వచ్చినాయి. అవి మేము ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఎమ్మెల్యే గారు పట్టణ సిఐ గారు కూడా వివరం చెప్పడం జరిగింది. అక్కడ ఏ పార్టీకి ఎటువంటి వాడు, మేము అధికార పార్టీ అయినా, వాడు జనసేన అయినా, తెలుగుదేశం అయినా, భారతీయ జనతా పార్టీ అయినా, వైసీపీ అయినా, ఏ పార్టీకి చెందిన వ్యక్తి అయినా మేము ఇక్కడ హుకుం చేస్తాం, రౌడీజం చేస్తాం, మద్యం అమ్ముతాం, మేము అసాంఘిక కార్యకలాపాలకే మేము తోడ్పాటు చేస్తామని ఎవడని చెప్పినా వాడిని తీసుకెళ్లే తక్షణమే చట్టపరంగా శిక్షించమని మా ప్రత్తిపాటి పుల్లారావు గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. మీడియా ముఖంగా నేను కూడా చెప్పదలుచుకున్నాను, మేము పేద ప్రజలకి పనిచేయటానికి మాత్రమే, వారి అభివృద్ధి కోసమే చిలకలూరిపేట కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నాయి. ఏ ఒక్క రాజకీయ పార్టీ నాయకుడు మాకు ఎమ్మెల్యే గారు అండదండలు ఉన్నాయని చెప్పినా, మా పేరు చెప్పినా, కూటమి నాయకులు ఎవరి పేరు చెప్పినా కూడా మాకు సంబంధం లేదు. మీరు మా దృష్టికి తీసుకొస్తే వారిని పట్టణ సీఐ గారికి చెప్పి వారు చట్టపరంగా ఏ ఏ విధంగా చర్యలు తీసుకోవాలో విధంగా కూడా మేము ముంగలకు పోతాం.